వర్షాకాలం కూడా ఎండాకాలం లాగా రేట్లు ఉన్నాయి అన్ని ప్లేస్లలో కూడా అని చెప్తున్నారు.
20,000 దాకా దిగింది సార్.
దిగిందా సార్? 20,000.
రాయల్ dairyfarm లో దిగింది.
ఓకే, ఓన్లీ ఇక్కడ మన రాయల్ డైరీ
ఒక్కటే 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 ప్లేస్ ఉన్నది. ఎక్కడ దిగింది అంటే రాయల్ dairyfarm లో. ట్రైనింగ్ క్లాసెస్ అంటారు, ఇది అంటారు, అది అంటారు. ట్రైనింగ్ క్లాస్ అంటే ఏం సార్ నాకు చెప్పు ఒకసారి. 1000 రూపాయలు 1500 అట్లా తీసుకుంటున్నారు. ట్రైనింగ్ అంటే ట్రైనింగ్ బర్రె కింద కూసిపోయండి, పాలు పిండించడానికి ట్రైనింగ్ చేయండి, ఆ దానికి ట్రైనింగ్ అంటారు. ఇక్కడ కొన్ని ఇక్కడ మేపి చాలా చాలా పెద్ద పెద్ద ప్రొఫెసర్ అయిపోయినారు. ఆ క్లాసెస్ dairyfarmకు ఏం అవసరమే లేదు, ఏం అవసరమే లేదు.
ఏం అవసరం లేదు. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. మజర్ భాయ్ మనతో మాట్లాడడానికి రెడీగా ఉన్నాడు. సార్ నమస్తే సార్.
నమస్తే నరేష్ గారు, బాగున్నారా?
బాగున్నాను సార్. ప్రజెంట్ వర్షాకాలంగా సార్ ఇప్పుడు murra బ్రీడ్కి సంబంధించిన గేదెల రేట్ ఎట్లా ఉన్నాయి? రైతులు అయితే చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఒకటే, వర్షాకాలం కూడా ఎండాకాలం లాగా రేట్లు ఉన్నాయి అన్ని ప్లేస్లలో కూడా అని చెప్తున్నారు.
అన్ని ప్లేస్లు వదిలేయండి, రాయల్ dairyfarm గురించి మాట్లాడండి.
ఓకే సార్, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఈ రోజు రైతుల దగ్గర ఇంటర్వ్యూ తీసుకోండి. 1,20,000 కూడా నేను 14-15 లీటర్స్ ఇచ్చేది, పాలు ఇచ్చేది నేను గీదెలు ఇచ్చిన.
ఓకే
ఈరోజు 132 కూడా ఇచ్చిన, 2 గీదెలు 132, 132, 130, 20,000 దాకా దిగింది సార్.
ఓకే, దిగిందా సార్? 20,000.
రాయల్ dairyfarmలో దిగింది.
ఓకే, ఓన్లీ ఇక్కడ మన రాయల్ డైరీ.
ఒక్కటే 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 ప్లేస్ ఉన్నది. ఎక్కడ దిగింది అంటే రాయల్ dairyfarmలో.
ఓకే,
ఎండాకాలంలో మేము ఇచ్చినాం సార్, ఇప్పుడు వర్షాకాలంలో అందరూ ఆ రేట్ ఇస్తున్నారు.
అవును తగ్గింది
తగ్గింది సార్, చాలా దగ్గర తగ్గింది. అది కూడా క్వాలిటీ ప్రకారం రేట్స్ ఉంటాయి. ఓకే, క్వాలిటీ ప్రకారం ఎప్పుడైనా రేట్స్ ఉంటాయి.
సార్.
మంచి పాలు గీదెలు కావాలంటే, మంచి లాంగ్ కాలం ఇచ్చేది గీదెలు కావాలంటే రాయల్ dairyfarm శంషాబాద్ రండి. ఎందుకంటే మనం తెచ్చేది ప్యూర్ బ్రీడే. ఓకే, ఈరోజు haryana 2 బండిలు వచ్చింది.
అవును సార్,
ఒక్క ఆయనకు కిరాయి దొరికింది, వెళ్ళిపోయినాడు.
అవును.
ఆ నంబర్ చూడండి, HR 67B 6030.
Okay, అవును అవును, హెచ్ఆర్ రాసి ఉన్నది.
మస్త్ haryana రాసి ఉన్నది కదా. వేరే చోట తక్కువలో మీకు ఇంకో 1,00,000 రూపాయలు ఎవరైనా గీదెలు ఇస్తున్నాడంటే వాళ్ళు బీహార్, యూపీ గీదెలు ఇస్తున్నాడు.
ఓకే ఓకే,
ఇది haryana. haryana ది ఈ రోజు అయితే నా దగ్గర వచ్చింది 2 లోడ్స్. 2 లోడ్స్లో దాదాపు ఎక్కువ అంటే 1-2 యానిమల్స్ ఉంటాయి 150 రేట్ది.
2 లోడ్స్ వచ్చాయి. ఓకే
దాని తర్వాత 140ది ఒక 8-9 ఉంటాయి. దాని తర్వాత 130, 135 రేంజ్లో ఎక్కువ ఉంటాయి.
ఓకే
125 ఇచ్చినా కాదు, అది 1-2 ఉంటాయి. సో 170 రేట్ మనం ఇచ్చేది ఇప్పుడు 150లో ఉన్నది.
ఓకే,
150 ఇచ్చేది ఇప్పుడు 130లో ఉన్నది. దాని తక్కువ అయితే ఎక్కువ గీదెలు ఉండదు. క్వాలిటీ కాంప్రమైజ్ నేను ఎప్పుడు చేయలేదు నరేష్ గారు, మీకు కూడా తెలుసు. 2 సంవత్సరం నుంచి దాదాపు ఈ సైడ్ నుంచి మీరు వీడియో తీస్తున్నారు.
అవును
ఎక్కడి నుంచి ఒక్క కంప్లైంట్ కూడా ఉన్నది అని చెప్పు నేను నాకు.
అవును
ప్రతి నెల మనం అమ్మేది 700, 800, 1000, 1000 పైననే 500, మినిమం 500 అమ్మినాం.
అవును
ఓకే, ఇక్కడ దిగేది సగం, ఎక్కువ వెళ్ళేది డైరెక్ట్ వెళ్తున్నాయి ఇప్పుడు.
ఓకే.
ఎవరెవరు స్టార్ట్ చేశారు మొత్తం ఇప్పుడు డైరెక్టే తెప్పిస్తున్నారు. మజర్ భాయ్ పంపించండి, మాకు లోడ్ కావాలి లోడ్ పంపించండి, 5 కావాలి 5 పంపించండి, 4 కావాలి 4 పంపించండి.
ఓకే.
నరేష్ భాయ్, నేను 28 years దీంట్లో ఎక్స్పీరియన్స్, నాకు ఎక్స్పీరియన్స్ hyderabad లేదు, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడెక్కడ ఏం బర్రెలు దొరుకుతాయి, ఏమేం ఆవులు దొరుకుతాయి, ఎంత పాలు ఇస్తాయి, ఎంత కాలం ఇస్తాయి, ఎంత క్వాలిటీ ఉంటాయి, ఎంత రేట్ పెట్టాలి, అంతా నాకు ఎక్స్పీరియన్స్. ఆ ఎక్స్పీరియన్స్తోని నేను తెప్పించి ఇక్కడ ఇస్తున్నా. నేను నా లాభం ఎక్కువ లేదు, బర్రె మీద నేను 2,000 to 3,000 మీద నేను బర్రె ఇచ్చేస్తా. నాకు 5,000 అవసరం లేదు, 10,000 అవసరం లేదు, అర్థమైంది కాదు. అందుకోసం ఎప్పుడైనా మీరు సంవత్సరం కాదు 2 సంవత్సరం నుంచి చూస్తున్నాం, వాల్యూమ్లో ఎప్పుడైనా తగ్గింది చెప్పండి నాకు.
లేదు సార్, కంటిన్యూషన్ వస్తూనే ఉన్నాయి.
కంటిన్యూస్గా ఉంటూనే ఉంటాయి. ఓకే, ఇక్కడ నాకు సరిపో లేకుంటే నాకు వేరే ఫామ్ ఉన్నది, అది కూడా మీరు 2 సార్లు తీస్తున్నారు.
అవును, పెద్ద గోల్కొండ దగ్గర.
ఓకే, ఇక్కడ దాదాపు 180 దాకా బఫెలోస్ ఉండడానికి ప్లేస్ ఉన్నది.
అవును.
ఇంకా నేను ఎక్కువ ఇక్కడ కట్టను. అక్కడ పెద్ద గోల్కొండలో ఒక 80 యానిమల్స్ వచ్చేది నాకు ఉన్నది.
అవును.
ఇంకా పెద్ద గోల్కొండ పక్కనే ఇంకా ఒక ఫామ్ ఉన్నది నాకు. ఇప్పుడు కడుతున్నా 200 యానిమల్స్ కట్టేలాగా.
ఓకే ఓకే ఓకే
దాదాపు దేవుడి దయతోని సరిగా అంతా సరిగా ఉంటే ఆవులు కూడా వస్తాయి, దేశీయ ఆవులు కూడా.
ఓకే, ఆవులు కూడా వస్తాయా?
అయిపోతే ఒక 10 డేస్లో కాంక్రేజ్ వస్తాయి, దాని తర్వాత సైవాల్, రెడ్ సింధీస్ అంతా వస్తాయి సార్.
ఓకే
సో ఆ బిజినెస్ నేను 2 సంవత్సరం నుంచి ఆపి ఉన్నా, అది కూడా స్టార్ట్ చేస్తాను. అందరికీ చెప్తున్నా, ప్రతి టైం చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇక్కడక్కడ తిరగడానికి అవసరం లేదు. నేను ఇక్కడ ప్లాట్ఫామ్ ఇస్తున్నా మీ రైతులకు. నాకు నమ్మకడానికి, నా మనుషులకు నమ్మడానికి, ఈడుకు నమ్మడానికి, ఆవుకు నమ్మడానికి అవసరం లేదు. ఇక్కడ మీకోసం రూమ్ పెట్టినా, తిండి పెడతా ఫ్రీలో, నచ్చితేనే తీసుకోపోండి. 2 పూటలు 3 పూటలు పాలు చూసుకుని తీసుకుని వెళ్ళండి. ఓకే, నువ్వు ఎక్కడ కూడా ధార్కారి వెళ్ళి ధార్కారి అయిపోయి haryana పోయి తీసుకుంటామంటే, haryana లో లాస్ట్ టైం కూడా ఒక బిహారీ అతనులు తీసుకుపోయాడు ఇక్కడ నుంచి.
ఓకే.
తీసుకుపోయి ఒక బర్రె కింద 15,000 15,000 వాళ్ళకు కమిషన్ కావాలంట. అక్కడ నుంచి ఆ రైతులు మన ఏమంటారు ఇది సంగారెడ్డి తర్వాత సంగారెడ్డి ఇది ఈ పక్క ఉంటారు, వాళ్ళు ఫోన్ చేసి అడిగినారు, మజర్ భాయ్ మీ పేరు చెప్పినారు ఇక్కడ లోకల్ దళాల్, ఈడు మాతో వచ్చిన వాడు 15,000 అడుగుతున్నాడు అంట. అంటే నేను సరే నేను మాట్లాడతా అంటే మాట్లాడినాను.
ఓకే.
అవును 15,000 నేను చెప్పినా మీకు బర్రెలు కావాలంటే తీసుకో, ఆ మనిషికు అక్కడ నుంచి మీరు పంపించేయండి, మీకు బర్రెలు కావాలి అంటే గ్యారంటీ నాది, నువ్వు తీసుకోండి. కానీ ఆ 15,000 ఊరికి వేయడానికి అవసరం లేదు. నేను చెప్తున్నా ప్రతి టైంకి చెప్తున్నా, మీరు మనుషులు తీసుకువస్తే వాడు కమిషన్ అడుగుతారు. బిహారీ మనిషి దేవుడు కాదు, అర్థమైంది కాదు. వాడు వచ్చేది నీ వెనక డబ్బులు తీసుకోవడానికి. telugu లో కాల్ వస్తున్నాయి లేబర్ కావాలి అని. ఆ లేబర్ కావాలంటే అవసరం అంటే అన్నం తినడానికి లేదు, కిరాయి లేదు అని డబ్బులు తీసుకుంటున్నారు. 1000 రూపాయలు 1500 అట్లా తీసుకుంటున్నారు.
ఓకే.
మీరు వేసిన తర్వాత ఆ మనిషిలో రాదు, ఆ ఫోన్ కూడా లిఫ్ట్ చేయరు. సో ట్రాప్లో పడకూడదు సార్.
మనుషులు కూడా కావాలంటే మాకు ఫోన్ చేయండి, వచ్చి ఇక్కడ వచ్చింది అరేంజ్మెంట్ ఉంటే నేను చేసి ఇస్తాం మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్.
ఓకే.
అర్థమైంది కాదు. వేరే విషయం అంటే రేట్స్ గురించి ఎప్పుడైనా మార్కెట్లో ఏమున్నది దాని తక్కువనే మన దగ్గర వస్తాయి. మీరు haryana పోయి ఏం కొంటారో నేను ఆ రేట్ ఇక్కడే ఇస్తాను.
ఓకే.
ఇంకా
ఇప్పుడు మొత్తం మనకి 20 వచ్చాయా సార్? 22 వచ్చాయా?
ఒక దాంట్లో 11, ఒక దాంట్లో 10 వచ్చినాయి.
10 వచ్చాయి, 21 వచ్చాయి,
ఆన్ వెనస్డే కూడా ఒక 2 లోడ్
దిగుతున్నాయి, పురా దిగుతున్నాయి.
murra దిగుతున్నాయి.
ఓకే
బనీ కూడా ఒక వారంలో ఉంటాయి, 3 లోడ్స్ ఉంటాయి.
ఓకే.
జాఫ్రా సార్ వెళ్ళాలి ఉన్నది, జాఫ్రాకు వెళ్తే లేదు. జాఫ్రాకి గురించి చాలా మంది ఫోన్ ఉన్నాయి, చాలా వెయిటింగ్లో ఉన్నారు హెవీ మిల్కర్స్.
అవును.
అందరూ తీసుకుపోయినారు, మంచిగా milk వస్తున్నారు, వాళ్ళు కంటిన్యూస్గా ఫోన్ వస్తున్నాయి. అది కూడా చూస్తాం, దాదాపు ఒక 10-12 డేస్లో అది కూడా స్టాక్ తీసుకొస్తాం.
ఓకే.
ఒక మధ్యలో 12-13 డేస్ వర్షమే ఉన్నది కాదు సార్, ఇక్కడ దానికి వెళ్ళడానికి వీలు కాలేదు అంతా.
అవును అవును. ఇప్పుడు ఈ లోడ్స్ రావడానికి ఎన్ని రోజులు టైం తీసుకున్నారు సార్? ఇప్పుడు ఈ 2 లోడ్స్ రావడానికి 7 days.
7 days sir. ఇది దీంట్లో కూడా పెద్ద పెద్ద గీతలు ఉన్నది. యాక్చువల్గా అంటే 10 వేయాలి, వాడు 11 వేసేసినాడు, కొంచెం డబ్బులు దాకే ఉన్నది.
అవునవును, రాసుకుపోయి అగ్గే.
ఒక 3 బెఫెలోస్ 4 బెఫెలోస్, అది 3-4 డేస్లో అది ఓకే అయిపోతుంది, ప్రాబ్లం లేదు, ఏం ఎక్కువ జరగలేదు.
అవును అవును.
కానీ 10 వేయడానికి 11 వేసేసినాం, అదే కొంచెం దాంట్లో డబుల్ అనిపిస్తున్నాయి.
ఓకే ఓకే. కాకపోతే అన్ని దూడలు కూడా అంత సేఫ్ వచ్చాయి సార్? దూడలు కూడా 2 పోయినాయో?
2 పోయింది సార్, 9 వచ్చింది దీంట్లో.
ఓకే. ఎక్కువ
దోటల్ది చెప్పలేం సార్, వర్షం మధ్యలో ఎక్కువ ఉన్నది,
ఎక్కువ ఉన్నది. అవును
అది 9 కూడా వస్తే ఒక లోడ్లో 11 బెఫెలోస్ 9 వచ్చి న్యాయమే అనుకోవాలి. ఇప్పుడు ట్రైనింగ్ క్లాసెస్ అంటారు, ఇది అంటారు, అది అంటారు. ట్రైనింగ్ క్లాస్ అంటే ఏం సార్ నాకు చెప్పు ఒకసారి. నేను ఓవరాల్గా మీకు అంత వీడియోలో చెప్తున్నా, ప్రాక్టికల్గా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆఫీస్లో వచ్చి అడగవచ్చు.
అవును.
ఫామ్ వేస్తే ఎంత బర్రెలతోని స్టార్ట్ చేయాలి, కమర్షియల్లో ఎంత బర్రెలతోని స్టార్ట్ చేయాలి, లేకుంటే నేను ఒక్క చిన్న రైతు ఎంత బర్రెలతోని స్టార్ట్ చేయాలి అంటే మనం చెప్తాం. అదే థియరీ నాలెడ్జ్ ఇస్తున్నాం. ప్రాక్టికల్ అంటే ట్రైనింగ్ అంటే ట్రైనింగ్ బర్రె కింద కూసిపోయండి, పాలు పిండించడానికి ట్రైనింగ్ చేయండి, ఆ దానికి ట్రైనింగ్ అంటారు.
ఓకే.
అర్థమైంది కాదు. నాకు ఫోన్ చేసి చాలామంది అడుగుతున్నారు, సార్ ట్రైనింగ్ క్లాసెస్ మీరు చేస్తున్నారంటే, నేను ఫ్రీ ట్రైనింగ్ క్లాసెస్ రావే నా దగ్గర, రా ఆఫీస్లో కూర్చో, నేను ఫ్రీ ఉండనప్పుడు గంట మాట్లాడుకో దీని గురించి. ఎంత వీడియో చేసినాం సార్, ప్రతి టాపిక్ మీద ఉన్నది.
అవును అవును. వీడియోస్
ట్రైనింగ్ క్లాసెస్ ఏమున్నది? ట్రైనింగ్ క్లాసెస్ అంటే బర్రె మీద కింద చూసి పాలు పిండడానికి నేర్చుకుంటే అదే ట్రైనింగ్. ఏం మేత వేయాలి, ఏ టైంకు నీళ్ళు తాగిపోయాలి, అది అంటే ట్రైనింగ్. అది ఎవరు చేపిస్తారు? నాకు ఒక మాట చెప్పు, ఒక బర్రె పిండాలి అంటే 7 to 8 మినిట్స్లో పిండాలి. నేను కొత్త మందికి కూర్చోపెడితే వాడు ఎక్కువ టైం వేస్ట్ చేస్తాడు, ఆ రోజు బర్రెది పాలు పోతాయి.
అవును, పోతాయి. అవును.
ఎవరు ట్రైనింగ్ ఇస్తారు?
మరి చాలా వరకు ట్రైనింగ్ అంటే జనాలు అయితే పోతున్నారు.
సార్ మీరు కార్ కొన్నారు, నేను కూడా కార్ కొనాలి అంటే నేను ట్రైనింగ్ తీసుకోవాలి అంటే నువ్వు కార్ ఇస్తావు నాకు?
ఆహా, లేదు లేదు
ఇస్తాడు? ఆ నడుపు పోయి నువ్వు నేర్చుకొని లేదు కాదు, డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళాలి.
లేదు అవును,
దీనికి డ్రైవింగ్ స్కూల్ లేదు సార్. నువ్వు సొంతం తీసుకురావాలి, కింద కూర్చోవాలి, నేర్చుకోవాలి.
నేర్చుకో. అవును అవును.
టైం ఇంపార్టెంట్ కాదు. ఆ టైంలో పాలు తీస్తేనే ఆ సరిగా పాలు వస్తాయి.
ఓకే.
ఎక్కువ టైం వేస్తే ఎక్కడి నుంచి వస్తాయి
అవును.
సార్? ఈ ఫీల్డ్లో ప్రతి మనిషికి వేరే వేరే ఎక్స్పీరియన్స్ ఉంటాయి. నేను ఇంత పెద్ద నడిపిస్తున్నానంటే నా ఎక్స్పీరియన్స్ వేరేది. చిన్న రైతు ఒక బర్రె తీసుకొచ్చే మేపితే వాడు ఎక్స్పీరియన్స్ వేరేది. 3 బెఫెలోస్ తీసుకొని వచ్చేవాడిది వేరే, 10 బర్రెలు తీసుకొచ్చే నాకు వేరే.
అవును
ప్రతి డైరీ ఫామ్కి వెళ్తే ప్రతి డైరీ ఫామ్లో వేరే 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 రకాల్లో మేపే ఉన్నది, వేరే వేరే రకాల్లో పాలు పిండేది ఉన్నది. ఈడుకు నమ్మి వాడు చేయలేదు, వాడుకు నమ్మి ఈడు చేయలేదు.
అవును.
అర్థమైంది కాదు? ప్రాక్టికల్ లైఫ్లో మేము చేసి ఇంత పెద్ద అయింది అంటే అదేనే మేము చెప్తాం, ఆ రూటే సరిగా ఉంటాయి. అర్థమైంది కాదు? నాకు ట్రైనింగ్ క్లాస్ గురించి నాకు ఫోన్ చేసి అడగకూడదు బాబు, ఇక్కడ వచ్చు రా, డైలీ నేను ఉంటా ఇక్కడ మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఫ్రీగా చెప్తాను నేను.
Free training class,
కానీ ట్రైనింగ్ ఇది ఇయ్యను. యాక్చువల్ ట్రైనింగ్ కూర్చొని పాలు తీస్తేనే Only theory.
ప్రాక్టికల్ ఇవ్వరు, ఓన్లీ థియరీ. Okay, ఏం పని కాదు.
థియరీలో ఏం పని కాదు,
ఎంత చెప్పి ఎంత నోట్స్ రాసుకున్నా కూడా ఏం ఉండదు.
ఏం లేదు.
ప్రాక్టికల్గా దిగాలి దిగాలి.
సార్ ఒక 10 బెఫెలోస్ తీసుకున్నావు, ఒక బిహారీ మనిషి పెట్టుకున్నావు అనుకో, నీకు బర్రె తీసుకురావాలి ఉన్నది, మేత తీసుకొని ఎక్కడ పెట్టాలి ఉన్నది, నీకు చేయడానికి ఏం అవసరం లేదు పని. దాని తర్వాత ఒక్కటే పాలు అమ్మడానికి ఎక్కడ ప్లేస్ ఉన్నది అదే చూసుకోవాలి ఉన్నది.
ఓకే,
వాడుకు టైం ఇచ్చేస్తే వాడు టైంకి పాలు చేసేస్తాడు మీకు. 5 o'clock evening అంటే 5 o'clock evening, morning 5 o'clock అంటే 5. ఏం థియరీ క్లాసెస్, ఈ క్లాసెస్, ఆ క్లాసెస్ డైరీ ఫామ్కు ఏం అవసరమే లేదు, ఏం అవసరమే లేదు.
ఏం అవసరం లేదు. ఓకే.
చేస్తాం కాదు, అప్పుడు ప్రాబ్లమ్స్ చూసినప్పుడు మనమే నేర్చుకుంటాం.
ఓకే, ఆటోమేటిక్గా వచ్చేస్తాయి.
ఇది అందరూ చెప్తారు కాదు, 10 తీసుకొని దిగకూడదు, 20 తీసుకొని దిగకూడదు, 5 తీసుకొని దిగకూడదు, అది వేస్ట్ మాటలు. దీంట్లో ఎక్స్పీరియన్స్ చేయడానికి ఏం లేదు సార్. కమర్షియల్ ప్లేస్ తీసుకున్నావు అనుకో, ఇట్లాంటి డైరీ తీసుకున్నావు, 30,000 కిరాయి అనుకో, 20,000 కిరాయి అనుకో, నేను చెప్తా 5,000. అందరూ చెప్తారు ఒక్కసారి దిగకూడదు, 5 బర్రెలు తీసుకొని దిగితే వాడు నష్టం.
అవును.
అది 20,000 ఎక్కడి నుంచి తీస్తాడు? అక్కడ పని మనిషికి 7,000 ఎక్కడి నుంచి పెట్టేస్తారు? అప్పుడు ఇట్లా పెద్ద వేసుకున్నప్పుడు 16 బెఫలోస్ కనీసం ఉండాలి వాడి దగ్గర. 214 లీటర్స్ ప్రకారం చూస్తే 200 లీటర్స్ పాలు రావాలి వాడు. అర్థమైంది కాదు? ప్రాక్టికల్ రా నేను చెప్తా. 28 ఇయర్స్ దీంట్లో వేసిన అంటే 4 బర్రెలతో ఇంత పెద్ద చేసిన అంటే నా ఎక్స్పీరియన్స్ ముందుగా ఎవరి ఎక్స్పీరియన్స్ ఏమున్నది సార్?
ఓకే.
ఇక్కడ కొన్ని ఇక్కడ మేపి చాలా చాలా పెద్ద పెద్ద ప్రొఫెసర్ అయిపోయినారు. ఓకే, ఈ లోకమే తెలుసు, hyderabad తెలంగాణ లోకమే తెలుసు, ఆంధ్ర ఉంటే ఆంధ్ర తెలుసు. నేను మొత్తం ఇండియా తిరిగి నేను చూసిన.
ఊరికే ట్రైనింగ్ క్లాస్ అది క్లాస్ ఇదిగా టైం వేస్ట్ చేయకూడదు. ఇంకా ఏమైనా నరేష్ భాయ్?
Okay sir. మన రాయల్ dairyfarm లో అయితే రేట్లు అయితే తగ్గినాయి. ఇప్పుడైతే ఒక 20,000 అయితే గేదె మీద తగ్గింది.
ఎప్పుడైనా తగ్గి ఉన్నది నరేష్ భాయ్.
అవును
ఎండాకాలంలో ఎవరు తీసుకురాలేదు, మనమే ఇక్కడ ఉంచినాం.
అవును, ఎండాకాలం కూడా.
100 200 గేదెలు ఎప్పుడైనా ఉన్నాం.
అవును
అప్పుడు ఎవరికి పవర్ లేదు ఒక బర్రె తీసుకురావడానికి.
అవును
ఆ టైంలో నేను వర్షాకాలంలో ఏ రేటు ఉన్నది అది ఇచ్చిన.
అవును
క్వాలిటీకి రేటు ఉంటాయి, క్వాలిటీకి రేటు వేయాలి ఉంటాయి. కానీ అట్లా లేదు, 150, 160, 180, 190 చిన్న బర్రెలు కూడా తీసుకుంటున్నారు.
అవును
రండి రాయల్ dairyfarm తక్కువ ఏం లేదు. మంచిగా పడాలి అంటే, మంచిగా గైడెన్స్ కావాలి అంటే రాయల్ dairyfarm కు రండి. ఇప్పుడు దాకా వస్తున్నారు సార్, డైలీ వస్తారు.
అవును, చాలామంది కూడా వస్తారు.
డైలీ చెప్పడానికి అవసరమే లేదు.
అవును,
ఫోన్ లిఫ్ట్ చేసి చేసి బీపీ ఎక్కువ అయిపోతుంది. కొట్టి ఫోన్ మీద నువ్వు డిస్ప్లే చేస్తున్నావు కదా, హాయ్ మెసేజ్ ఇస్తే నేను లొకేషన్ వేస్తా.
చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాము. 2 లోడ్స్ అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే దిగాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఈరోజు దిగింది ఇదే 2 లోడ్స్.
సార్ ఇవి ఇక్కడ నుంచి మొత్తం ఇక్కడ 2.
అవును అవును.
ఓకే, చూసుకోవచ్చు. రైతులు కూడా వచ్చి చూసుకుంటున్నారు.
ఇంకా చూస్తే 4 days, 8 days, 10 days set అయ్యి బరి కూడా ఉన్నది. మొత్తం ఇక్కడ నుంచి చూస్తే మొత్తం ఇక్కడ ఉన్నది, లోపల కూడా ఉన్నది, వెనక కూడా ఉన్నది.
మొత్తం ఉన్నది. ఓకే, మొత్తం. ఓకే సార్, మొత్తం ఎన్ని ఉన్నాయి సార్ బఫెలోస్ అన్నీ మన ఫామ్లో present right now?
అర్థమైంది. Right now 120 ఉంటాయి సార్.
120 ఉంటాయి. ఓకే, 120 బఫెలోస్ అయితే ఉన్నాయి ఇక్కడ ప్రజెంట్.
కొన్ని ఈరోజు వచ్చాను అది, కొన్ని వారం 10 రోజు ముందుగా వచ్చాను అది. ఆ బర్రెలు సెట్ అయిపోయింది, పాల మీద మొత్తం సెట్ ఉన్నది. అది తీసుకోపోతే ఇంకా మతలబ్ రైతుకు ప్రాబ్లం ఉండదు.
సెట్ ఉన్నాయి. అవును
ఈరోజు దిగింది సెట్ అయ్యేదాకా 3-4 days 1 week తీసుకుంటాయి, ఆ తలనొప్పి ఉండదు.
అవును. Okay master bhai, thank you.
Most welcome Naresh Bhai, any time Naresh Bhai. అందరికీ చెప్పండి నరేష్ భాయ్, ఈ ఈ ఈ సంవత్సరం ఇంకా హంగామా చేస్తాం సార్, ఆవులతోని బర్రెలతోని అందరితోని.
Okay sir, thank you సార్. ఆవుల పాల ధర తగ్గింది కదా, మీరు పెడదామని అనుకుంటున్నారు ఎందుకు?
సార్ నేను ఆవులు అంటే hf తీసుకురాను, నేను దేశీయ ఆవులు తీసుకొస్తాను.
దేశీయ ఆవులు.
దేశీయ ఆవులకు ఎవరికి మార్కెట్ అనేది వాళ్ళకే ఇస్తా సార్. మన hyderabad చుట్టుపక్కల 100 రూపీస్, 120, 150 దాకా ఉన్నది A2 milk the rate.
Okay
నేగి చేసుకుంటే 3000 దాకా ఉన్నది కేజీస్.
ఓకే ఓకే, మొత్తం దేశీ కౌసే ఇక్కడ.
దేశీ కోసం ఏమైనా దేశీ కోసం.
ఓకే,
కానీ ప్రతి ఇంటికి కూడా అది తీసుకోకపోతే పిల్లలకు కూడా పాలకి అంత ఒక ఫ్యామిలీస్ ఉంటే మంచిగా ఉంటాయి కాదు.
అవును. Okay sir, thank you sir.
Most welcome sir, most welcome.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.